నీ ఊపిరి సాక్షిగా ఎపిసోడ్ 51. ఇక స్టోరీ ఏంటో చూద్దామా? పదండి వెళ్దాం. శ్లోక బుగ్గల నిండా బిర్యానీ పెట్టుకుని రాజు వైపు చూస్తూ పళ్ళు కనిపించేలాగా నవ్వుతూ తనని కుక్క అన్నందుకు పెదాలు బిగించి కళ్ళల్లో కోపాన్ని చూపిస్తూ మొహాన్ని సీరియస్గా పెట్టుకుంటుంది. గుడ్ల గూబలాగా ఆ చూపేంటే ముందు కళ్ళు దించు. అమ్మా ఎంత యాక్ట్ చేసావే, నా బిర్యానీ చండాలంగా ఉందని విధవ సర్టిఫికేట్ ఇచ్చి ఇక్కడ ఫుల్గా లాగిస్తున్నావా? అదేదో నేను బిర్యానీ ఎలా ఉంది అని అడిగినప్పుడే బాగుంది అని చెప్పుంటే నాతో పాటే హాయిగా సోఫాలో కూర్చొని తినేదానేవి కదా. ఇక్కడ కూడా తొక్కలో ఈగోలు అవసరమా? అవునులే, పుట్టుకతో వచ్చిన బుద్ధులు ఎక్కడికి పోతాయి? ఆవు చేనులో మేస్తే దూడ గట్టున మేస్తుందా? ఆ బుద్ధులు పొగరు అన్నీ వచ్చాయి కానీ రావాల్సిన మనిషి మంచితనం మాత్రం రాలేదు. నోట్లో ఉన్న బిర్యానీ ఫాస్ట్గా నమిలి మింగేస్తూ టూ మచ్గా మాట్లాడుతున్నావు, అనాలి అనుంటే నన్ను అంతేగాని మా మామ్ని ఒక్క మాట అయినా నేను ఊరుకొని చెప్తున్నా. అబ్బో ఈ కోపానికి ఏం తక్కువ లేదు. సర్లే మీరు ఎలా పోతే నాకెందుకు గానీ బిర్యానీ ఫుల్గా మెక్కి డిషెస్ అన్ని క్లీన్ చెయ్యి అంటూ తన చేతిలోని ప్లేట్ను స్లోగా చేతిలో పెడితే హ్యాండ్ వాష్ చేసుకుంటాడు. తన చేతిలోని ప్లేట్ వైపు కోపంగా చూస్తూ దాన్ని పైకెత్తి పగలగొట్టబోతుంది. ఆ ప్లేట్ గనుక బ్రేక్ చేశావో ముక్కలైన పీసెస్ ఏరి మరీ అతికిస్తావు జాగ్రత్త అంటూ తల తిప్పకుండా హ్యాండ్ వాష్ చేసుకుంటూ చెప్తాడు. దొంగ సచ్చినోడు, వీడికి వెనక్కు కూడా కళ్ళున్నాయి అని నోట్లో తిట్టుకుంటూ ఆ ప్లేట్ను షింక్లో వేసి ఇంకొంచెం తన ప్లేట్లో బ్యాలెన్స్ ఉన్న బిర్యానీ లాగిస్తూ ఉండగా రాజ్ తన టాప్కి కడుక్కున్న చేతులతో తుడవడం చూసి, హేయ్ బుద్ధుందా నీకు అసలు? You know how much this top అంటూ రాజు వైపు చంపేసేలాగా చూస్తూ అరుస్తుంది. నీకు అరవడం తప్ప మీ అమ్మ నీకు ఇంకేమీ నేర్పలేదా? వాటర్తోనే కదా తుడిచా, దానికెందుకు యాసిడ్ పోసినట్టు రియాక్షన్ ఇస్తావు? వాష్ చేస్తే పోతుంది, రిలాక్స్ అని విజిల్ వేస్తూ అక్కడి నుండి హాల్లోకి వెళ్ళిపోతాడు రాజ్. ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండకూడదు, వీడిది కావాలనే చేస్తున్నాడు అని అసహనంగా ఫీల్ అవుతూ ఈ తొక్కలో బిర్యానీ కోసం వీడితో మాటలు పడాలా, నెవర్ అంటూ ఆ బిర్యానీను డస్ట్బిన్లో పడేసి రాజు చెప్పినట్టు డిషెస్ అన్నీ వాష్ చేసి క్లీన్ చేశాక హ్యాండ్ వాష్ చేసుకుంటూ రాజ్ ముందుకొచ్చి నిల్చుకుంటుంది. రీసెంట్గా తన ఫేవరెట్ సాంగ్ లిస్ట్లో యాడ్ అయిన దురంధర్ మూవీ సాంగ్స్ ఎంజాయ్ చేస్తూ ఉన్న రాజ్ తన ముందు నిల్చుకున్న శ్లోకా వైపు ఏంటి అన్నట్టు కళ్ళెగరేస్తూ అడుగుతాడు. I want to go. స్లోగా వెళ్ళొచ్చులే, ఇప్పుడేగా తిన్నావు, అది అరిగేదాకా డాన్స్ చెయ్యి, ఆ తర్వాత స్నాక్స్ తిని ఇంకా ఛాయ్ తాగి ఆ తర్వాత నువ్వు నీ కాలేజ్కి నేను నా స్టేషన్కి వెళ్ళిపోదాం. నథింగ్ డూయింగ్, నేను ఇప్పుడే వెళ్ళాలి. అయినా నువ్వు చెప్పినవన్నీ చేశాను కదా. ఎక్కడ చేసావు? కుక్ చేయమంటే నేనే బిర్యానీ కుక్ చేసేలాగా చేసావు. సర్లే, నువ్వు ఇంతలా అడుగుతున్నావు కాబట్టి ఒక పని చేద్దాం, అందులో నువ్వు విన్ అయితే నిన్ను కాలేజ్ దగ్గర డ్రాప్ చేస్తాను. ఒకవేళ ఓడిపోతే సింపుల్, నువ్వు నాతో కలిసి డ్యాన్స్ చేయాలి. What? Yes, నువ్వు విన్నది నిజమే. నో, నేను దీనికి ఒప్పుకోను. నువ్వు నన్ను బుక్ చేసేలాగే బెట్ వేస్తావు, నాకు తెలుసు. హో, ముందే ఓడిపోతాను అని భయపడుతున్నావా? మనమంటే ఆ మాత్రం భయం ఉండాలే. ఇంకేంటి చూస్తున్నావు, వచ్చి కూర్చొని సాంగ్స్ ఎంజాయ్ చెయ్యి అని పాటను హమ్ చేస్తూ ఉంటాడు.
నేనేం నీకు భయపడ్డం లేదు. అలాంటప్పుడు నాతో బెడ్కి రెడీ అవ్వు, లేకపోతే కామ్గా కూర్చో అని కావాలనే శ్లోక ఈగోను హర్ట్ చేస్తాడు. రాజ్ ఎక్స్పెక్ట్ చేసినట్టు ఈగో హర్ట్ అయిన శ్లోక ఏమాత్రం ఆలోచించకుండా రాజ్తో బెడ్కి రెడీ అవుతుంది. Okay fine, I'm ready, but చెప్తున్నా నేను విన్ అవ్వగానే 1 మినిట్ కూడా ఇక్కడ నేను స్టే చేయను. అండ్ మోర్ ఓవర్ నాకు నువ్వు సారీ చెప్పి నన్ను నా కాలేజ్ దగ్గర డ్రాప్ చేయాలి. అది కూడా నీ డొక్కులో బైక్లో కాకుండా నా రేంజ్కి తగ్గట్టు నా కార్లో డ్రాప్ చేయాలి. అబ్బో నీ వేషాలు మామూలుగా లేవుగా. అయినా నువ్వు గెలిచినప్పుడు కదే, నేనుండగా నువ్వెలా గెలుస్తావో నేను చూస్తా అని కన్నింగా నవ్వుకుంటూ, నాకు తెలిసి నీ వంటి మీద నీకు కేజీ కండలేకపోయినా బలుపు మాత్రం బస్తాల్లో ఉందని, అందుకే కదా కావాలని నేను కమిట్ చేయించాను. ఏంటి ఆలోచిస్తున్నావు? నీ కండిషన్ నాకు okay Shloka, shall we start the game? Sure. Raju Shloka వైపు చూస్తూ, ఇది చాలా సింపుల్ టాస్క్ శ్లోక, నువ్వు దీన్ని కంప్లీట్ చేస్తే నువ్వు చెప్పినట్టే సారీ చెప్పి నిన్ను కాలేజ్ దగ్గర డ్రాప్ చేస్తాను. ఓకే, ముందు టాస్క్ ఏంటో చెప్పు. టంగ్ ట్విస్టర్, నేను చెప్పింది చెప్పినట్టు యాజ్ it ఈస్గా స్పీడ్గా 3 టైమ్స్ చెప్తే చాలు. What, tongue ట్విస్టరా? అయిపోయింది, అడ్డంగా బుక్ అయిపోయాను. వీడు డెఫినెట్గా టఫ్ వర్డ్సే ఇస్తాడు. అయినా నేను భయపడ్డమేంటి, నేను నందనా కూతుర్ని అని యాటిట్యూడ్గా హెయిర్ని చేత్తో వెనక్కి నెడుతూ I'm ready అంటూ రాజు వైపు చూస్తుంది. I like your confidence అంటూ లక్ష భక్షములు లక్షించి లక్ష్మయ్యకు ఒక భక్షము లక్ష్యమా, ఇది జస్ట్ 3 టైమ్స్ రిపీట్ చేస్తే చాలు అని నవ్వుకుంటూ శ్లోకా వైపు చూస్తాడు. రాజు టంగ్ ట్విస్టర్కి శ్లోకాకి గిర్రున కళ్ళు తిరిగి హార్ట్ కడుపులోకి జారుతుంది. ఏంటి లేట్, కమాన్ త్వరగా స్టార్ట్ చేయి. చెప్తున్నా అంటూ లక్ష భిక్షగాళ్ళు లక్ష్మిని బీర్ తీసుకొని. వాట్? ఏయ్ ఆపు, నేను చెప్పింది ఏంటి, నువ్వు చెప్తున్నదేంటి? అయినా మధ్యలోకి బీర్ బాటిల్ ఎందుకు వచ్చింది అని తలకొట్టుకుంటూ, ఫస్ట్ క్లియర్గా నేను చెప్పింది విను ఓకే. లక్ష భక్షమునులు భక్షించు లక్షయ్యకు ఒక భక్షము లక్షమా, అర్థమైంది కదా, ఇప్పుడు చెప్పు. శ్లోక రాజు చెప్పింది విని కళ్ళు మూసుకుని అది గుర్తు చేసుకుంటూ, లక్ష్మీ భిక్షగాళ్లకు బియ్యం తీసుకుని వచ్చి తీసుకొచ్చి పప్పుచారు వేసి అన్నం పెట్టిందా? అరే ఇంత చిన్న టంగ్ ట్విస్టర్కి కూడా చెప్పడం రావట్లేదు నీకు. నీకు ఛాన్సెస్ అయిపోయాయి, పద నాతో డ్యాన్స్ చెయ్యి. ఇంకొక ఛాన్స్ ఇవ్వు ప్లీజ్ రాజ్, చాలా టఫ్ వర్డ్స్ ఇచ్చావు, ఇది చాలా అన్యాయం. నో నో నో, నేను సింపుల్గానే ఇచ్చాను, నువ్వే ఓడిపోయావు, నేను గెలిచాను, కమాన్ డ్యాన్స్ అంటూ బాలీవుడ్లో తమన్నా యాక్ట్ చేసిన మూవీలో ఆజ్కి రాజు సాంగ్ ప్లే చేసి శ్లోకాతో స్టెప్స్ వేయిస్తూ సాంగ్ వాల్యూమ్ పెంచుతాడు.
फुर्सत भी मिली।
ఆయాసంతో డాన్స్ ఆపి రాజు వైపు చూస్తూ ఉన్న శ్లోకాన్ని చూసి నవ్వుతూ, పర్లేదు డాన్స్ బానే చేస్తున్నావు, నువ్వు ఇంకొంచెం ప్రాక్టీస్ చేస్తే మాత్రం ఐటమ్ సాంగ్స్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతావు, గుడ్ అని శ్లోక భుజం తడుతూ బాగా డాన్స్ వేసి టైర్డ్ అయిపోయావు కదా, ఇదిగో ఈ జ్యూస్ తాగు అని జ్యూస్ టిన్ను శ్లోక చేతిలో పెడుతూ నవ్వుతూ ఉన్న రాజును చూసి శ్లోక తన చేతిలోని జ్యూస్ టిన్ను కోపంగా నలిపేస్తుంది. వీళ్ళు పైకి వెళ్ళి ఇంతసేపు అవుతూ ఉన్నా ఇంకా కిందికి రావట్లేదేంటి? భూమి మహాన్ వెనకే వెళ్తూ ఉన్న ఆంటీ ఏమీ రియాక్ట్ అవ్వట్లేదు. వీళ్ళు ప్రైవసీ దొరికింది కదా అని కింద మీద పడుతున్నారా? అమ్మో, అదే జరిగితే ఇంకంతే. అసలే మహాన్ దాని విషయంలో చాలా పాజిటివ్గా ఉన్నాడు. అది కొంచెం అడ్వాన్స్ అయినా లేట్ చేయకుండా ప్రొసీడ్ అవుతాడు. ఆ తర్వాత నా పరిస్థితి ఏంటి? అలా జరగకూడదు, ఎప్పటికీ వీళ్ళు కలవకూడదు అని చుట్టూ చూస్తూ ఉంటుంది. దేవయాని శ్లోక బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటే నందన ఏదో ఆలోచిస్తూ కనిపిస్తుంది. ఆంటీ తినకుండా ఏం ఆలోచిస్తున్నారు? ఆవిడ ఏం థింక్ చేస్తే నాకెందుకులే, నాకు మహాన్ ఇంపార్టెంట్ అనుకుంటూ కాల్ రాకపోయినా మొబైల్ చెవి దగ్గర పెట్టుకుంటూ హలో హలో, హా వినిపిస్తుందా, ఎలా ఉన్నావు? యా I am good. హా హలో, హో గాడ్ సిగ్నల్ ప్రాబ్లం అనుకుంటా వెయిట్ అంటూ చైర్లో నుండి లేచి హాల్లోకి వెళ్ళబోతుంది. ఏయ్ అమ్మా ఈషా, ఎక్కడికి తినకుండా వెళ్తున్నావు? షట్ చూసేసింది ఈ ముసలి గ్రాని అని ఇరిటేట్ అవుతూ వెనక్కి తిరిగి, ఆ కాల్ గ్రాని మాట్లాడొచ్చేస్తాను. కాల్ మాట్లాడడానికి పక్కకు వెళ్ళాలా ఏంటి? అదేదో ఇక్కడే మాట్లాడు. అవును, కాల్ రాగానే పక్కకు వెళ్తున్నావు, బాయ్ ఫ్రెండా ఏంటి? నో నో నో, తను నా ఫ్రెండ్, ఇక్కడ సిగ్నల్స్ లేవు అందుకే వెళ్తున్నాను. కాల్ వస్తే మరి నాకు కూడా రింగ్ వినిపించాలి కదా, నాకేం వినిపించలేదే. ఈ గ్రాని ఏంటి జిడ్డులాగా పట్టుకుంది, ఛ పట్టుకుంటే వదిలే టైప్ కాదనుకుంటా, వచ్చినప్పటి నుండి నన్నే టార్గెట్ చేసింది. ఏంటమ్మా అలా చూస్తున్నావు? మొబైల్ సైలెంట్లో ఉంది అని పళ్ళ నోరుతో చెప్పి అక్కడి నుండి వెళ్తున్న ఈశాని చూసి దేవయాని నవ్వుకుంటూ బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటుంది. హుఫ్, త్వరగానే వదిలేసింది, ముందు వీళ్ళేం చేస్తున్నారో చూడాలి అని ఫాస్ట్గా స్టెప్స్ ఎక్కుతూ మహాన్ రూమ్ డోర్ కొద్దిగా ఓపెన్ చేసి లోపల ఏం జరుగుతుందా అని చూస్తూ ఉంటుంది. రూమ్లోకి వెళ్ళిన మహాన్ తన షర్ట్ బటన్స్ తీస్తూ ఉంటే అప్పుడే మహాన్ వెనకే ఆ రూమ్లోకి వస్తుంది భూమి. తనను చూసిన మహాన్ విప్పుతూ ఉన్న బటన్స్ పెట్టుకుంటూ నువ్వేంటి ఇలా వచ్చావు అంటే తన వైపు చూస్తాడు. అదేంటి, నీ కళ్ళ ముందే కదా నానమ్మ చెప్పింది నీకు హెల్ప్ చేయమని, మళ్ళీ ఏమీ తెలియనట్టు ఎందుకు వచ్చావంటావేంటి మహాన్? అమ్మ మీద జనరల్గా చెప్పింది, నువ్వు పొలో అంటూ ఫాలో అవుతూ వచ్చేస్తావా? నానమ్మ జనరల్గా చెప్పినా నేను సీరియస్గా తీసుకున్నాను. రీల్స్లో చెప్పే డైలాగ్స్ ఆపి బయటకు వెళ్ళు, నేను ఫ్రెష్ అవ్వాలి, నాకు నీ హెల్ప్ ఏం అక్కర్లేదు.
పెద్దవాళ్ళ మాట వినాలి అని పెద్దబాల శిక్షణలో చెప్పారు కాబట్టి నేను వెళ్ళను, నీకు హెల్ప్ చేశాకే వెళ్తాను. ముందు నువ్వు షర్ట్ విప్పు. ఓయ్ ఆగు, డైలీ నువ్వు నాకేమైనా హెల్ప్ చేస్తున్నావా ఏంటి? నా స్నానం నేను చేయగలను కానీ ఫస్ట్ నువ్వు గెట్ అవుట్. అబ్బా నీకేం తెలియదు, నువ్వు ఊరుకో మహాన్ అంటూ మహన్ను బెడ్ మీదకి తోసి తన ఒళ్ళో కూర్చుంటూ మహాన్ మెడలో తన చేతులు దండలాగా వేస్తూ, ఇప్పుడు చెప్పు, నేను నీకు బాత్ చేయించినా లేక నువ్వే చేస్తావా అని మహన్ బుగ్గల మీద నాలుగుతో ఎంగిలి రాస్తూ హస్కీగా అడుగుతుంది. భూమి చేస్తున్న పనికి ఒంట్లో నరాలు జివ్వుమని లాగడంతో మహన్ చేతులు తనకి తెలియకుండానే భూమి నడుము చుట్టూ బిగుసుకుంటాయి. అది చూసిన భూమి చిన్నగా నవ్వుకుంటూ తన చేతులతో నెమ్మదిగా మహన్ షర్ట్ బటన్స్ ఒక్కొక్కటి విప్పుతూ మహన్ బుగ్గన ఒక్కో బటన్కి ఒక్కో కిస్ పెడుతూ ఫైనల్గా షర్ట్ బటన్స్ వంటి మీద నుండి వేరు చేస్తుంది. మహన్, బాబు ఇంకా భూమి ట్రాన్స్లోనే ఉన్నాడనుకుంటా, షర్ట్ తీసేశాను, ఇక లేటెందుకు, ప్యాంటు కూడా తీసేయి భూమి అంటూ తన పిడికిలిలో ఇమిడిపోయిన భూమి నడుముని తడుముతూ భూమి వీపు మీద తడిముద్దలు పెడుతూ చెప్తాడు. ఛీ పో మహన్, నా వల్ల కాదు. హలో, డైలాగ్స్ వేయడం కాదు, చేతుల్లో కూడా చూపించాలి. తప్పదా? తప్పదు. అయితే కళ్ళు మూసుకో. మహన్ నవ్వుతూ కళ్ళు మూసుకోగానే భూమి సిగ్గుపడుతూనే పైకి లేచి మహన్ వంటి మీద నుండి ప్యాంటు వేరు చేసి టవల్ కడుతూ ఇప్పుడు తెరువు అంటూ మహన్ కళ్ళు తెరిచాక, నువ్వు వెళ్ళి బాత్ చెయ్యి, నేను డ్రెస్ని మెయిడ్కిచ్చి వాష్ చేయమని చెప్తాను. భూమి చేతిలోని డ్రెస్ దూరంగా విసిరి అవి మెయిడ్ చూసుకుంటుంది. కానీ చెప్పావు కదా బాత్ చేయిస్తాను అని, మరి చేయించకుండా ఎక్కడికి వెళ్తున్నావు అని భూమిని ఎత్తుకుని వాష్రూమ్లోకి తీసుకుని వెళ్తాడు. ఇంతకీ ఈషా ఇప్పుడు ఏ పొజిషన్లో ఉందో ఎవరైనా గెస్ట్ చేసి కామెంట్ చేయండి. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి హైప్ ఇవ్వండి. Thank you for watching. Bye.